ఓం శ్రీమాత్రే నమః. దసరా శరన్నవరాత్రుల్లో అమ్మవారికి వివిధ అవతారాలలో అలంకరణ చేస్తూ ఉంటారు. కొన్ని చోట్ల నవదుర్గ అవతారాలను మనం దర్శనం చేసుకుంటూ ఉంటాం. నవదుర్గ అమ్మవార్లను మనం గమనిస్తే మనకి నవదుర్గ అవతారాలలో ఒక ఆడపిల్ల సంపూర్ణ జీవితం అంతా కనిపిస్తుంది. అది ఎలానో ఇప్పుడు మనం తెలుసుకుందాం. నవదుర్గ అవతారాలలో మొదటి అవతారం శైలపుత్రి. పార్వతీదేవిగా అమ్మవారు అవతారం తీసుకున్నప్పుడు పర్వతరాజైన హిమవంతునికి కుమార్తెగా జన్మిస్తారు. కనుక ఈ అవతారంలో అమ్మవారి పేరు శైలపుత్రి. ప్రతి ఆడపిల్ల మొట్టమొదట తన తండ్రికి కూతురుగానే ఉంటుంది. నవదుర్గలలో మొదటి అవతారమైన శైలపుత్రి అమ్మవారు ఆడపిల్ల యొక్క మొదటి దశను సూచిస్తుంది. నవదుర్గలలో రెండవ అవతారం బ్రహ్మచారిణి. ఈశ్వరుని వివాహం చేసుకోవడానికి అమ్మవారు తపస్సు చేస్తారు. ఆడపిల్ల కూడా జీవితంలో రెండో దశ పెళ్లికి మునుపు కన్యగా ఉంటుంది. నవదుర్గ అవతారాలలో మూడవ అవతారం చంద్రఘంటాదేవి. అమ్మవారికి పరమేశ్వరుడితో వివాహమైన తరువాత ఈశ్వరుని శిరాభూషణమైన చంద్రుణ్ణి అమ్మవారు కూడా ధరిస్తారు. ప్రతి ఆడపిల్ల అలాగే తన భర్త ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత తన ఇంటి పేరుని, గోత్రాన్ని కూడా మార్చేసుకుంటుంది. నవదుర్గలలో నాలుగవ అవతారం కూష్మాండాదేవి. మనం గమనించినట్లయితే అమ్మవారి పేరులోనే మనకు అర్థం తెలుస్తుంది. కూష్మాండ, అండ అంటే అండం అని అర్థం. ప్రతి ఆడపిల్ల పెళ్లి తర్వాత గర్భం ధరించడానికి సిద్ధంగా ఉందని అర్థం. అమ్మవారి అవతారాలలో ఐదవ అవతారం స్కందమాత, అంటే కార్తికేయునికి మాత అని అర్థం. ప్రతి ఆడపిల్ల జీవితంలో వచ్చే ఐదవ దశ తల్లి కావడం. నవదుర్గలలో ఆరవ అవతారం కాత్యాయని దేవి. ఆడపిల్ల తన వివాహం అయిన తర్వాత ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ, అన్నీ చక్క పెడుతూ, బయట సమాజంలో వచ్చేవన్నీ ఎదుర్కొంటూ తనలో తాను కూడా ఒక యుద్ధమే చేస్తుంది. నవదుర్గలలో ఏడవ అవతారం కాలరాత్రి. ఉగ్ర రూపంలో అమ్మవారు ఈ అవతారంలో మనకి దర్శనమిస్తారు. ఎప్పుడైతే ఆడపిల్లలో ఉన్న సహనం, ఓపిక నశిస్తాయో అప్పుడు ఆ ఆడపిల్ల ఖచ్చితంగా ఒక మహాకాళిలా మారుతుంది. నవదుర్గలలో ఎనిమిదవ అవతారం మహాగౌరి. మహా అంటే గొప్ప అని అర్థం. ఆడపిల్ల కూడా తనలో ఉన్న మంచి గుణాలను వ్యక్తపరుస్తూ ఒకరికి ఆదర్శంగా నిలుస్తుంది. నవదుర్గలలో తొమ్మిదవ అవతారం సిద్ధిదాత్రి. ఈ అమ్మవారిని పూజించిన వారికి అన్ని అభీష్టాలు సిద్ధిస్తాయి. ఆడపిల్లలో ఉన్న మంచి గుణాల వల్ల తోటివారిని అభివృద్ధిలోకి తెచ్చే శక్తిని సంపాదించుకుంటుంది. ఇలా నవదుర్గల అవతారాలలో ఒక ఆడపిల్ల సంపూర్ణ జీవితాన్ని అమ్మవారు మనకి తెలియజేయటం జరిగింది. ఓం శ్రీమాత్రే నమః. సర్వం శ్రీ శివపార్వతుల చరణారవిందార్పణమస్తు.